హాయ్ అండి, welcome back to my channel. మనము ఈరోజు వీడియోలో వచ్చేసి మహాభారతం షూటింగ్ సెట్ అయితే మనము చూసేద్దామండి. ఇక్కడ mahabharatham, ramayanam ఇలాంటి సీరియల్స్ మొత్తం ఇక్కడ షూట్ చేశారంట. చాలా అంటే చాలా బాగుంది అసలు. చూడటానికి రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగుంది వీడియో అయితే. మీరు కూడా తప్పకుండా ప్రతి ఒక్కరు పూర్తిగా చూడండి. అలాగే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ను ప్లీజ్. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్టు నాకు చాలా అంటే చాలా అవసరం అండి. చూసారు కదా ఎంత బాగుందంటే అంత బాగుంది. చూస్తూ ఉంటే రెండు కళ్ళు సరిపోవడం లేదండి, అంత బాగుంది. నిజంగా మనము సీరియల్స్ చూస్తూ ఉంటాం కదా, mahabharatham, ramayanam, నిజంగా ఎంత ఇక్కడే అంట మొత్తం షూట్ చేసేది. చూడండి ఆ సెట్ మొత్తం అలాగే ఉంది. ఆ పైన నిజంగా మాటలు సరిపోవండి అసలు. నేనైతే అలా చూస్తూ ఉండిపోయాను. అక్కడికి వెళ్ళంగానే ఒక పాజిటివ్ ఫీలింగ్ కలిగింది. ఎందుకంటే మనము మహాభారతం సీరియల్స్ కన్నా చూసింటాం కదా, ఆ వీడియో కళ్ళకు కట్టినట్టు ఇక్కడ చూస్తుంటే సేమ్ కళ్ళకు కట్టినట్టు మళ్ళా ఒకసారి అంతా గుర్తుకొచ్చిందండి. అంత బాగుందండి సెట్ అయితే. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. మీ అందరి కోసమని నేను ఓన్గా ఈ వీడియోస్ తీసుకుంటూ మీ అందరికీ షేర్ చేయాలి, మీరందరూ నాతో పాటు చూడాలని ఒక ఇంట్రెస్ట్తో వీడియోలు అయితే షేర్ చేస్తున్నానండి. ప్రతి ఒక్కరూ లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్.